నమస్కారం, నా పేరు నయీం, గూడూరు జనసేన పార్టీ చిరంజీవి యువత అధ్యక్షుడిని. ఈరోజు గూడూరు నియోజకవర్గంలో చూస్తుంటే ఎంత వాతావరణం ఇంత ఆనందంగా ఉండటం, చాలా రోజుల తర్వాత ఒక పండగ వచ్చిన సంబరాల్లో ఈరోజు మునిగిపోయి ఉన్నాం. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఇంతమందిని జనాభాను చూస్తుంటే సినిమాని ఆల్రెడీ ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలుసు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి హిస్టరీలో ఒకటే ఉంది, గబ్బర్ సింగ్ చాలా గ్యాప్తో వచ్చింది, సూపర్ డూపర్ హిట్. రెండోది మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత, అది కూడా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా పవన్ కళ్యాణ్ గారు తీస్తున్న సినిమా ఎంత పెద్ద హిట్ అంటే ఆ రేంజ్ మనం చెప్పలేం. ఆల్రెడీ మన ఇంటర్ ఇంటర్నేషనల్లో దుబాయ్ కానీ ఇలాంటి ప్రాంతంలో సినిమా ఆల్రెడీ రిలీజ్ అయ్యి ఎంత పెద్ద హిట్ అయిందంటే అంత పెద్ద హిట్ అయింది. ఇప్పుడు ఆంధ్రాలో ఈరోజు తొమ్మిదిన్నర గంటలకు సినిమా స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించి ఈరోజు ఎంత సంబరాలు చేసుకున్నారంటే ఆంధ్రప్రదేశ్లో ఒక ఆనందమైన ఉత్సాహం, సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్ మూడు కలిపితే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సినిమా. దీన్ని ఖచ్చితంగా చెప్తాం, కాళ్ళ ఎగిరేసి ఈరోజు ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ జన సైనికులు కానీ ఒకటే చెప్తున్నాం, ఈరోజు తిరగ రాసే రాతకి మార్పు మార్పు రాతని తీసుకురావాలంటే ఒకటి పవన్ కళ్యాణ్ గారే. ఇండస్ట్రీ మళ్ళీ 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 చెప్తున్నా, industry bumper super duper hit తీసుకుని వచ్చి రావడానికి సినిమా ముందుకు వచ్చిన సినిమా ఈ రోజు బంపర్ సూపర్ డూపర్ హిట్ అవుతుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా నిర్మాత గారు ఎక్కడ ఒక రూపాయి ఒక్క తగ్గకుండా ఆయన కావాల్సిన విధానంగా ఆ సినిమా తీశారు. మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి గారు మరియు దానిలో పనిచేసిన ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరు మేము సలాం చేసుకుంటూ జై పవన్ కళ్యాణ్.
నమస్కారం. ఇంకొక అరగంటలో హరిహర వీరమల్లు జాతర మొదలవుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవరే వెయిట్ చేస్తున్నాం. సినిమా అంటే ఇంకా అసలు ఆ పీక్స్ వెళ్ళిపోయింది. సినిమాలో పవన్ కళ్యాణ్ గారు ఈ సంవత్సరమే బెనిఫిట్ షో పడింది. ఏడు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం. ఒకరోజు ముందుగానే పండగ స్టార్ట్ అయిపోయింది.
ప్రతి ఒక్కరికి, థియేటర్ యాజమానానికి, ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతూ హరిహర వీరమల్లు ఘన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గూడూరు నియోజకవర్గ పవన్ కళ్యాణ్ యువత వైస్ ప్రెసిడెంట్గా నేను కోరుకుంటూ దో దండం పెడతాను. సినిమా హండ్రెడ్కి two hundred percent blockbuster, blockbuster, blockbuster.